Hi friends, welcome back to our channel. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, మంచి ఆఫర్ ప్రైజెస్తో మీకు అయితే శారీస్ అయితే తీసుకొచ్చానమాట. new year special ధమాకా ఆఫర్ అనుకోండి. మంచి క్లియరెన్స్ సేల్ ఆఫర్లో శారీస్ అయితే మాత్రం రీజనబుల్ ప్రైస్కి అయితే పెట్టేస్తున్నానండి. ఇదైతే న్యూ స్టాక్ అనమాట. అసలు ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడ రాదు. కావాలంటే మీరు చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోవచ్చు. ఇది క్లాత్ వచ్చేసరికి మనకి డోలా పట్టు అండి, సూపర్గా ఉంది. వీవింగ్ బార్డర్ అయితే చూడండి, మనకి సిల్వర్ వీవింగ్ బార్డర్ వచ్చింది శారీలో. మనకి శారీ ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసిందండి. చాలా బాగుంది. క్లాత్ క్వాలిటీ అయితే ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అనమాట. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు కూడా గ్రాండ్ లుక్గా ఉంది చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి బార్డర్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి, చాలా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అలాగే ఇందులో వచ్చేసరికి ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా సూపర్గా ఇచ్చారండి, చాలా బాగుంది. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. మీకు ఇంత మంచి క్వాలిటీలో నేను పెట్టిన ప్రైస్లో మీకు ఎక్కడ రాదు, మిస్ చేసుకోకండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. ఇది మాత్రం ఈ ఆఫర్ అనేది మీకు ఈ రోజు వరకే ఉంటుందండి. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసుకోవాలి. మీకు ఒకవేళ ఈ రోజు తప్పిందంటే మాత్రం కాస్ట్ అనేది పెరుగుతుంది, 650 ఉంటుంది. మీకు వీటి ప్రైస్ కూడా నేను ఇప్పుడు చెప్తాను. మీకు కలర్స్ అయితే చూడండి, ఫస్ట్ చూడండి కలర్. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్లో ఉందండి. సిల్వర్ వీవింగ్ బార్డర్ వచ్చింది. ఎక్సలెంట్గా ఉందండి కలెక్షన్ మాత్రం. ఓకేనా, కలర్స్ అయితే చూసేసేయండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి మనకి రామా గ్రీన్ కలర్లో ఉంది. సూపర్ అంటే సూపర్ అనమాట. ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టేస్తున్నానండి. ఈ ప్రైస్ పెట్టిన వెంటనే మీరు తీసుకుంటారనే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. వీటి కాస్ట్ అయితే చెప్తున్నా, ఓకేనా. జస్ట్ మనకి 550 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. ఇందులో మాత్రం నాకు వచ్చిన ప్రైస్కి మాత్రమే నేను ఇచ్చేస్తున్నాను, ఓకేనా. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది వేర్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట మోడల్ అయితే మాత్రం, ఓకేనా. మీకు ఏ శారీ నచ్చినా ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ పైన పిన్ చేస్తాను. ఆ నెంబర్కి మీరు వెంటనే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. స్టాప్ చేయి. ఓకేనండి, నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీకు 550లో ఈ శారీస్ హోల్సేల్ ప్రైస్ అండి. నేను ఇచ్చే ప్రైస్ అనేది హోల్సేల్ ప్రైస్ అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడ రాదు. 550 రూపీస్కి మీకు డోలా సిల్క్లో ఇంత హెవీ గ్రాండ్ లుక్ ఉన్న శారీస్ అయితే రావన్నమాట. మీకు cloth quality first class quality అండి. మీకు క్వాలిటీ విషయంలో ఎట్లాంటి టెన్షన్ లేదు. నేనైతే మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. new year ధమాకా సేల్ అనుకోండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఈరోజు ఈవినింగ్ వరకే మీరు ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుందండి, ఓకేనా. లేదంటే మీరు తర్వాత నెక్స్ట్ డే అడిగితే మాత్రం వీటి కాస్ట్ అనేది 650 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీరు ఈ రోజు వీడియో అప్లోడ్ చేయగానే నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకుంటే మాత్రమే మీకు 550 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది మాత్రం తప్పకుండా మీరు గుర్తుపెట్టుకొని ఇది మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూసి కూడా మీరు ఈరోజు ఆఫర్ పెట్టి అంత తక్కువ పెట్టి మా తర్వాత ఎక్కువ రేట్ పెట్టి చెప్తున్నారు అక్క అంటే కుదరదు. నేను పెట్టినప్పుడే మీరు ఆర్డర్ పెట్టేసుకోవాలి, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ మరి.